Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 12వ తేదీ అండ్ మార్చి నెల 2024 సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక సేమ్ టు సేమ్ నిన్నట్లాగానే వచ్చిందండి, కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అతి భారీ ఎండల కారణం చేత కొంచెం క్వాలిటీలు అయితే తక్కువగానే వస్తున్నాయని చెప్పొచ్చు. అండ్ కొన్ని మండీలకి అయితే అసలు స్టాక్ రావడం లేదు. అండ్ ఇంకొన్ని మండీలకి అయితే కొద్ది కొద్దిగా స్టాక్ వస్తుంది. ఒక్కొక్క రకంగా ఒక్కొక్క మండీకి వస్తుంది అనమాట. అంటే ఒక మండీకి 500, ఒక మండీకి 200, ఒక మండీకి 100 బాక్సులు, ఒక మండీకి 1000 బాక్సులు, ఇంకొక మండీకి 2000 బాక్సులు. సో ఈ విధంగా అనమాట. అండ్ ఇంకొక మండీకి అయితే అసలు రావడం లేదు. సో అలాగా. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టొమాటో స్టాక్ వచ్చేసి 15,000 బాక్సులు అండి. 15,000 బాక్సెస్ వచ్చింది అనంతపురం టొమాటో మార్కెట్కి ఈరోజు టోటల్గా తీసుకుంటే కనుక. అండ్ ఇక్కడ వచ్చేసి అతి భారీగా ఎండలు ఉన్నాయి అండ్ క్వాలిటీలు అయితే తక్కువగా వస్తున్నాయి అండ్ మ్యాక్సిమం స్టాక్ అయితే అయిపో వస్తుంది కాబట్టి సో ఈ విధంగా వస్తుంది స్టాక్. Thank you.